హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా ఎప్పటికీ సంతోషంగా ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాం. ఇప్పుడు మీ ముందు నాలుగు సంఖ్యలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, ఆ వ్యక్తి మీ గురించి ఏమని ఆలోచిస్తున్నాడో తెలుసుకుందాం. మీ జీవితంలో ఒకరికంటే ఎక్కువ మంది ఉంటే వారి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ నాలుగు సంఖ్యలు ఉన్నాయి కదా. ప్రతి సంఖ్యకు ఒక్కొక్క వ్యక్తిని ఆపాదించి వారి హృదయంలో మీ పట్ల ఉన్న నిజమైన భావాలు, సత్యమైన ఆలోచనలు ఏమిటో తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి ఈ శక్తితో కనెక్ట్ అవ్వండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఈ శక్తి మీతో ఎప్పటికీ అనుసంధానమై ఉంటుంది. ఈ వీడియో ఎప్పుడు విన్నా మన ఛానల్కు మీ అపారమైన ప్రేమను అందించండి. Number one, number two, number three, number four. నాలుగు కార్డులు మీ ముందు వచ్చేశాయి. మీరు ఏ సంఖ్య ఎంచుకున్నారో ఆ సంఖ్య రీడింగ్ను మాత్రమే చూడండి. ఒకటికంటే ఎక్కువ సంఖ్యలు ఎంచుకున్నట్టయితే అన్నీ చూడవచ్చు, మీ ఇష్టం. ఈ టైమ్లెస్ వీడియోను ఎప్పుడు చూసినా శక్తి మీతో తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ముందుగా నంబర్ వన్తో మొదలుపెడదాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమని భావిస్తున్నాడు? అతని హృదయంలో మీ పట్ల ఉన్న నిజమైన అభిప్రాయం ఏమిటి? ఒక మనిషి గురించి మనం ఏర్పరచుకునే ఆ దృఢమైన భావన, ఆ వ్యక్తి మీ గురించి ఏమని ఆలోచిస్తున్నాడు? అతను చూస్తున్నాడు మీ జీవితంలో బాధ్యతలు ఎంతో ఉన్నాయని, మీరు ఏ పని చేస్తున్నా చాలా ఎక్కువగా చేస్తున్నారని. ఇల్లు చూసుకోవడం, బయట పనులు, ఉద్యోగం, సొంత జీవితం, ప్రతీదీ మీ భుజాలపైనే ఉన్నట్టు కనిపిస్తోంది. ఈ భారం మీకు ఇప్పుడు బరువుగా అనిపిస్తోందని, మీరు చాలా ఆందోళనకు గురవుతున్నారని అతనికి అనిపిస్తోంది. మీరు చాలా పని చేస్తున్నా ఆ పని నుంచి సంతోషం పొందడం లేదని, మీ కళ్లలో అలసట కనిపిస్తోందని అతను గమనిస్తున్నాడు. ప్రతీదీ మీరు ఒక్కరే మోస్తున్నట్టు, ఎప్పుడూ టెన్షన్లో, ఆందోళనలో ఉంటున్నట్టు అనిపిస్తోంది. నాతో ఎవరూ లేరు, నన్ను ఎవరూ ఆదరించడం లేదు, అందరికోసం చేస్తాను, కానీ నాకోసం ఎవరూ ఆలోచించరు అనే ఫిర్యాదులు మీలో ఉన్నాయని అతను భావిస్తున్నాడు. ఇక్కడ టెన్ ఆఫ్ వ్యాండ్స్ శక్తి కనిపిస్తోంది. చాలా బిజీగా, చాలా వ్యస్తంగా ఉన్నారు, కానీ ఆ పని నుంచి ఆనందం లేదు. మీ జీవితంలో పురోగతి ఉంది, ప్రతీదీ ఉంది, కానీ సంతోషం లేదు. అందరూ మిమ్మల్ని ఉపయోగించుకున్నట్టు అనిపిస్తోంది. మీరు అందరినీ గుర్తిస్తారు, కానీ బయట పెట్టలేరు. మీకు పెద్ద కుటుంబముంది, చాలామంది ఉన్నారు. ప్రస్తుతం మీరు కొంచెం ఆందోళనలో కనిపిస్తున్నారు. అయితే ఇప్పుడు నెంబర్ టూ చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమని భావిస్తున్నాడు? అతని మనసులో, హృదయంలో మీ పట్ల ఏముంది? వీడియోను లైక్ చేయండి. శక్తి మీతో కనెక్ట్ అవనై చూసుకోండి. నెంబర్ టూ, మీ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నాడు. మీకు ఉన్నవి, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల కదర్ మీకు తెలియడం లేదని, లేనివి, దూరమైనవి వాటినే ఎక్కువగా గుర్తు చేసుకుంటారని, గతంలోని రోజులు, దూరమైన వ్యక్తులు, లభించని వస్తువులు వాటి గురించే ఎక్కువ ఆలోచిస్తారు. మీ చుట్టూ ప్రజలు ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడతారు, కాని వారి విలువ మీకు తెలియడం లేదు. మీ జీవితంలో ఒక పెద్ద దుఃఖం ఎదుర్కొన్నారని, దాని నుంచి ఇంకా బయటపడలేదని అతను భావిస్తున్నాడు. ఆ వ్యక్తిని, ఆ విషయాన్ని మరచలేకపోతే భవిష్యత్తులో ఎలా ముందుకు సాగుతారు? మీరు దుఃఖిస్తున్నట్టు, ఒంటరిగా ఉండాలనుకుంటున్నట్టు అతను చూస్తున్నాడు. మీకు ప్రేమ ఉంది, మంచి జీవిత భాగస్వామి ఉన్నాడు, మంచి స్నేహితులు ఉన్నారు. కానీ ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడాలనిపించడం లేదు. ఒంటరిగా గతం గురించి ఆలోచిస్తూ దుఃఖంలో మునిగిపోయినట్టు అతనికి అనిపిస్తోంది. చివరిగా నంబర్ ఫోర్ని చూద్దాం. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? ఆ వ్యక్తి మీ గురించి ఏమని భావిస్తున్నాడు? శక్తి కనెక్ట్ కాకపోతే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమతో, విశ్వాసంతో చూస్తేనే శక్తి కనెక్ట్ అవుతుంది. నెంబర్ ఫోర్, మీ వ్యక్తి మిమ్మల్ని చూస్తున్నాడు. మీకు ప్రయాణాలు, సంచారాలు ఎంతో ఇష్టమని, విదేశాలు చూడాలని, బయట జీవించాలని, ప్రియులతో కలిసి గడపాలని మీ మనసు ఆరాటపడుతోందని. ఒంటరిగా కాదు, జీవిత భాగస్వామితో, ప్రియమైన స్నేహితుడితో, పిల్లలతో, ఎవరితోనైనా కలిసి ఆనందించాలని. మీ బాల్య స్నేహితులు ఇప్పటికీ మీతోనే ఉన్నారు. మీరు చాలా కష్టపడి స్వయం కృషితో జీవితంలో ఎంతో సాధించారని, ఇంకా సాధించాలని కోరుకుంటున్నారని అతను గమనిస్తున్నాడు. సంబంధాలను సులభంగా తెంచుకోరు. ఎవరైనా దీర్ఘకాలం మీతో ఉంటే వారిని వదులుకోరు. కుటుంబం, స్నేహితులు అందరినీ కలుపుకొని పోవాలని మీ స్వభావం. ప్రయాణ ఉత్సాహాలు మీరు. కాని మీ ముఖంలో కొంచెం విషాదం కనిపిస్తోందని అతను గమనిస్తున్నాడు. ఎందుకని తెలుసుకోవాలని ఆరాటపడుతున్నాడు. మీరు ప్రేమను ఇస్తారు. ఆ ప్రేమ మీకు తిరిగి వస్తుంది. మీరు ఏమి ఇస్తారో అదే తిరిగి వస్తుంది. దుఃఖమిస్తే దుఃఖం, సంతోషమిస్తే సంతోషం. ఎవరి నుంచైనా, ఎక్కడి నుంచైనా మీ భాగం మీకు తప్పకుండా వస్తుంది. ఈ మాటలు మీ హృదయానికి తాకుతాయని ఆశిస్తున్నాం. తదుపరి వీడియోలో కలుద్దాం. Bye friends.